సహజంగా మన మనస్సు ఈ ప్రజెంట్కి ముఖ్యత్వం ఇవ్వకుండా ఎప్పుడు చూసినా పాస్ట్లో నుంచో జరిగిపోయిన వాటిని ఊహించుకుంటూ కల్పించుకుంటూ చింతించడము, లేక ఫ్యూచర్ భవిష్యత్ కాలం గురించినటువంటి విషయాలని ప్లాన్ చేస్తున్నాననే ఆ సాకుతోటి అది దాన్నే ఆలోచిస్తూ ప్లాన్ చేస్తుంటాం. సో కొన్నిసార్లు జరిపోయిన దాని గురించి బాధపడతాం, జరగబోయే దాని గురించి భయపడతాం. ఈ రెండు వేస్ట్. అప్పుడు ఏంటంటే ఈ ప్రెజెంట్ అనేది ఉంది చూసారా, ప్రెజెంట్ టెన్స్ అంటామే, వర్తమాన కాలం. ఈ వర్తమాన కాలం అనేటువంటిది భగవంతుడి చేత మనకు ఇవ్వబడినటువంటి ఒక బహుమతి. ఇంగ్లీష్లో చెప్తా, the present.